హలో ఫార్మర్స్, నేను మీ JABBAR POULTRY FARM. నిన్న సాయంత్రం 4 గంటలకి 29 డేస్ కంప్లీట్ చేసుకొని ఈరోజు 30 డేస్ రన్నింగ్లో అయితే ఉన్నాయి బర్డ్స్. ఇక మన ఫామ్లో ఎలాంటి మేనేజ్మెంట్ చేసాము, ఎలాంటి మెడిసిన్స్ యూజ్ చేసాము, ప్రస్తుతానికి ఫీడ్ ఇంటెక్ ఎలా ఉందనేది అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్త ఫార్మర్స్ ఉంటే వారికి మన వీడియోస్ని ఫార్వర్డ్ చేయండి. పౌల్ట్రీకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో కూడా మన ఛానల్లో అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక ఫీడ్ విషయానికి వస్తే మనకి డైలీ 140 గ్రాముల నుండి 145 గ్రాముల దాకా ఫీడ్ ఇంటెక్ అయితే చేస్తున్నాయి బర్డ్స్. ఇక మీరు చూడొచ్చు, ఇక్కడ ఫీడర్లో కూడా చూడొచ్చు, దాదాపు ఫీడ్ ఇప్పుడు దాదాపు ఈ వీడియో చేసేపాటికి 10 అవుతుంది. ఈ పాటికే ఫీడర్లు మొత్తం ఖాళీ చేసేస్తాయి. అయినా కూడా మనం డైలీ సాయంత్రం పూట వన్ టైం ఫీడింగ్ ఇస్తున్నాం కాబట్టి వీటికి డైలీ సాయంత్రం పూటనే ఫీడింగ్ ఇస్తున్నాం. ఎందుకంటే ఓవర్ ఫీడ్ ఇంటేక్ చేసి మళ్ళీ ఓవర్ క్లైమేట్ కూల్ ఉన్నప్పుడు ఓవర్ ఫీడ్ ఇంటేక్ చేసి మళ్ళీ ఓవర్గా గ్రోత్ చేసినా కూడా మనకి మోర్టాలిటీ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అందుకోసమే ఒక లెవెల్గా మనకి డైలీ ఫీడ్ ఇంటేక్ అనేది జరగాలి అండ్ బాడీ వెయిట్ రావాలి ఒక లెవెల్గా. ఆ విధంగా వస్తేనే మనకి ఎఫ్సిఆర్ అనేది నిలబడుతుంది అండ్ బర్డ్స్ కూడా మోర్టాలిటీ లేకుండా ఉంటుంది. ఓవర్ స్పీడ్ వచ్చినా కూడా బర్డ్స్ మనకి మోర్టాలిటీ ఎక్కువగా అయ్యేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక మేనేజ్మెంట్ విషయానికి వస్తే లెఫ్ట్ సైడ్ వచ్చి మనకి పూర్తిగా కుల్లానే పెట్టేస్తున్నాం. ఇటు సైడ్ రైట్ సైడ్ వచ్చి మనం ఈ కింద పరదా అయితే నైట్ పూట కూడా కొద్దిగా ఒక 2-3 అడుగుల వరకు కింద పైన నుండి అదే ఈ సెంటర్లో నుండి ఇక్కడ దాకా ముచ్చేస్తున్నాము. కింద నుండి ఒక అడుగు కానీ ఒక అడుగున్నర కానీ కుల్లా పెట్టేస్తున్నాము. ఎందుకంటే కింద నుండి కూడా గాలి రావాలి అండ్ పైన నుండి కూడా గాలి వచ్చే విధంగా అయితే చేస్తున్నాము. ఎందుకు ఈ విధంగా చేస్తున్నామంటే నైట్ పూట ఇక్కడ నుండి బాగా గాలి అనేది వీస్తుంది. ఆ గాలి మన ఫామ్లోకి డైరెక్ట్ రాకుండా కొద్దిగా గాలిని కంట్రోల్ చేసే విధంగా ఆ విధంగా పరదా మేనేజ్మెంట్ అయితే చేస్తున్నాము. ఎందుకంటే మనకి చల్లగాలి లోపలికి వచ్చింది అనుకోండి, మనకి సిఆర్డి వచ్చే అవకాశం ఉంది. సిఆర్డి వస్తే మరి వాటికి సపరేట్గా మెడిసిన్స్ యూజ్ చేయాలి అండ్ దాని ఎఫెక్ట్ అనేది మనకి బర్డ్స్ పైన పడేదానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ముందు జాగ్రత్తగా పరదా మేనేజ్మెంట్ చేస్తున్నాం. ఇక ఎర్లీ మార్నింగ్ 6 o'clock నుండి సాయంత్రం దాదాపు 6, 6:30 వరకు మొత్తం ఓపెన్ గానే పెట్టేస్తున్నాం. మనకి లిటర్ కూడా ఇక్కడ చూడొచ్చు, మీకు లిటర్ కూడా చూపిస్తాను నేను. లిటర్ కూడా పూర్తిగా డ్రై ఉండేలా అయితే జాగ్రత్తగా చూసుకుంటున్నాం. ఎందుకంటే మనకి లిటర్ ఎంత డ్రైగా ఉంటే మన బర్డ్స్, ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు, మన బర్డ్స్ అంత హెల్దీగా గ్రోత్ అయ్యేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి లిటర్ అనేది వెరీ ఇంపార్టెంట్. లిటర్ ఎక్కడ కూడా తేమ కాకుండా తడి కాకుండా చూసుకోవడం వల్ల మనకి ఈ లిటర్ల నుండి అమోనియా గ్యాస్ రాకుండా, మనకి ఫామ్లో సిఆర్డి రాకుండా, కళ్ళు మనకి తలవాపులు రాకుండా, అసైటిస్ రాకుండా, మనకి అనేక డిసీజులు రాకుండా అయితే ఉంటాయి. మెయిన్ ముఖ్యంగా ఈ లిటర్ అనేది చాలా జాగ్రత్తగా మేనేజ్మెంట్ అయితే చేసుకోవాలి. ఇక మెడిసిన్స్ విషయానికి వస్తే వీటికి only liver tonic and Neprocare మాత్రమే యూజ్ చేస్తున్నాం. ఇక లైట్ గా చిక్ చిక్ ప్రాబ్లం అయితే ఉంది, కానీ అంత భయపడాల్సిన అవసరం అయితే లైట్ గా ఉంది. ఇక మనం 3 రోజులు యాక్టివ్ వైరో యాసిడ్ తో స్ప్రే చేయడం జరిగింది ఆల్రెడీ. అండ్ 3 రోజులు 7 ఎసెన్షియల్ ఆయిల్ వాటర్ లో ఇవ్వడం జరిగింది. ఇక ప్రస్తుతానికి వచ్చి ఎటువంటి మోటాల్డ్ అయితే లేదు. మోటాల్డ్ అయితే పూర్తిగా నార్మల్ ఉంది. రికార్డ్ అయితే రాసి పెట్టాము, నేను అది మీకు చూపిస్తాను. ఇక లైట్ గా చిక్ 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 అయితే అక్కడక్కడ లైట్ గా ఉంది. ఎందుకంటే ఈ క్లైమేట్ ఎఫెక్ట్ వల్ల, ఎందుకంటే మనం నైట్ పూట గాలి ఎక్కువగా వస్తుందని పరదాలు ముచ్చిపెట్టడం వల్ల కానీ కావచ్చు, లేకపోతే గాలి రావడం వల్ల కూడా కావచ్చు, లైట్ గా చిక్ చిక్ అయితే ప్రాబ్లం ఉంది. మనకైతే ఎటువంటి మోటాలిటీ గిటాలిటీ ఎటువంటిది అయితే లేదు ప్రస్తుతానికి. ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ Actvirocide 99% తో స్ప్రే చేస్తాము. అలాగే 7 ఎసెన్షియల్ ఆయిల్ మళ్ళీ ఒక 2-3 రోజులు యూజ్ చేయడం వల్ల సిఆర్డి అనేది చాలా మట్టుగా కంట్రోల్లో ఉంటుంది. ఇక దాదాపు ఈ రోజు 30 డేస్ రన్నింగ్ అవుతుంది కాబట్టి మనకి ఇంకొక 10 to 12 days అంటే 10 నుండి 12 రోజుల లోపల బర్డ్స్ అయితే లిఫ్టింగ్ చేసుకోవడానికి రెడీ అయిపోతాయి. ఈ 10 నుండి 12 రోజుల్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా జాగ్రత్తగా చూసుకుంటే మనకి హెల్దీగా బర్డ్స్ అనేది గ్రోత్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా సిఆర్డిన్ అనేది మనం Actvirocide 99% తో అండ్ వాటర్లో 7 ఎసెన్షియల్ ఆయిల్ యూజ్ చేస్తూ దాన్ని కంట్రోల్ చేస్తూ బ్యాచ్ అయితే లిఫ్టింగ్ చేయడం అది జరుగుతుంది. నేను ఇప్పుడు మీకు అన్ని డీటెయిల్స్ అనేది చూపిస్తాను. ఇక ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరి దగ్గర అయితే బర్డ్స్ ఉన్నాయో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నేను ఇంతకు ముందు చెప్పినట్టు మనకి ఫార్మర్స్ కంటిన్యూగా కాల్స్ చేస్తూ ఉంటారు. కొన్ని సిఆర్డి వచ్చి, తలవాపులు వచ్చి, వైరల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇవల్ల చాలా మోటాలిటీ ఉంది ఫార్మ్స్లోనైతే. చాలా జాగ్రత్తగా ఉండండి. యాక్టివ్ వైరో యాసిడ్ ప్రతి వారంలో యాక్టివ్ వైరో యాసిడ్ 99% తో 2 రోజులు 3 రోజులు స్ప్రే చేయండి. అండ్ 7 ఎసెన్షియల్ ఆయిల్ 2 రోజులు యూజ్ చేసుకోండి. ఏమైనా డిస్ఇన్ఫెక్షన్స్ మీ దగ్గర ఉంటే డిస్ఇన్ఫెక్షన్స్ వారంలో 2 రోజులు స్ప్రే చేసుకోండి. అండ్ ముఖ్యంగా లివర్ టానిక్, నెఫ్రోకేర్ ఇవి జాగ్రత్తగా యూజ్ చేసుకుంటూ ఉంటే మనకి కిడ్నీలు కానీ ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా అండ్ లివర్ డ్యామేజ్ కాకుండా బర్డ్స్ ఫీడ్ ఇంటేక్ చేసి వాటర్ ఇంటేక్ చేసి మనకి బర్డ్స్ కూడా హెల్తీగా గ్రోత్ అయ్యేదానికి అవకాశం ఉంది. అండ్ లిటర్ మేనేజ్మెంట్, ముఖ్యంగా లిటర్ మేనేజ్మెంట్ని పర్ఫెక్ట్గా మేనేజ్మెంట్ అనేది చేసుకోవాలి. లిటర్ని ఎంత డ్రైగా ఉంచుకుంటే మనకి బర్డ్స్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా, మనకి ఎటువంటి డిజీజ్ లేకుండా మనకి బర్డ్స్ అనేది హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఇప్పుడు నేను మీకు అన్ని డీటెయిల్స్ చూపిస్తాను. ఇది మనం డైలీ డైలీ ఫీడ్ తయారు చేస్తున్నది. ప్రతిసారి ఫీడ్ తయారు చేసినప్పుడు 500-500 కేజీలు 500-500 కేజీలు ఫీడ్ తయారు చేయడం అనేది జరిగింది.
ఇక నిన్న 14 రోజు నిన్న కూడా సాయంత్రం ఫీడ్ తయారు చేయడం జరిగింది. మిక్సర్లో ఫీడ్ అలాగే ఉంది, ఎందుకంటే ఒక రోజు ముందు జాగ్రత్త కోసం ఫీడ్ అనేది తయారు చేసుకొని పెట్టుకుంటాం మేము. ఇక నేను చెప్పాను కదా 21, 22, 23 డేస్లోన మనకి early morning 7 essential oil use చేయడము అండ్ ఈవినింగ్లోనే యాక్టివ్ వైర్ యాసిడ్ మనం స్ప్రే చేయడం వల్ల మనకు ఫామ్లో దాదాపు సిఆర్డి అనేది చాలా మటుకు కంట్రోల్గా ఉంది. ఇక దాని తర్వాత లివర్ టానిక్, Neprocare, ఇక ప్లేన్ వాటర్. ఇక ఈ రోజు ఎర్లీ మార్నింగ్ వచ్చి vemygro అయితే యూజ్ చేసాము. ఇక లివర్ టానిక్, Neprocare మాత్రం యూజ్ చేస్తున్నాము. ఇక ఈ విధంగా మనకి టెంపరేచర్ వచ్చి మనకి మన ఫామ్లో ఈ విధంగా అయితే రికార్డ్ అవుతుంది. ఇక మోర్టాలిటీ విషయానికి వస్తే ఇక్కడ చూడొచ్చు మీరు, మనకి 23 రోజులకు గాను 39 బర్డ్స్ టోటల్ మోర్టాలిటీ అవ్వడం జరిగింది. ఇక ఈ రోజు 30 రోజు రన్నింగ్ ఉంది కాబట్టి మనకి టోటల్గా 43 బర్డ్స్ మోర్టాలిటీ అవ్వడం అయితే జరిగింది. ఇది టోటల్ మోర్టాలిటీ day 1 నుండి కూడా మనకి 30 డేస్ వరకు 43 బర్డ్స్ మోర్టాలిటీ అవ్వడం అయితే జరిగింది. ఇక ఈ విధంగా మెడిసిన్స్ షీట్ అనేది, ఇక ఇక్కడ మనము ఫీడ్ తయారు చేసిన ఫీడ్ ఇది, ఏ డేట్లో మనకి ఎంత ఫీడ్ తయారు చేసాము అనేది ఈ విధంగా చాలా జాగ్రత్తగా మనం అన్ని విషయాలు కూడా రికార్డు చేసి అయితే పెడుతున్నాము. ఇదే విధంగా పౌల్ట్రీకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో కూడా మన ఛానల్లో అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, thank you for watching farmers. నేను మీ JABBAR POULTRY FARM.